బుద్ధుడు శుద్ధోదనుడు మాయాదేవి అనే దంపతులకు పుట్టినాడు. లుంబిని వనములో, ఇప్పుడు నేపాల్లో ఉంది, పోయి చూసి వచ్చినాను. జ్యోతిషులను పిలిపించినాడు. ఈయన భవిష్యత్తు ఎలా ఉంటుంది చెప్పమన్నాడు. వాళ్ళు లెక్క వేసి చూసినారు. శుద్ధోదనుడు మహారాజు, రాజా, ఈయన గొప్ప చక్రవర్తిగా అవుతాడు, లేకపోతే గొప్ప సన్యాసి అవుతాడు, రెండింటిలో ఏదన్నా అవుతుంది అన్నాడు. సరే, ఈయన సన్యాసి అయితే ఎట్లా అని చెప్పి ఆయన బయట ప్రపంచం చూడకుండా ఒక పెద్ద భవనాన్ని నిర్మిస్తాడు శుద్ధోదనుడు. అందులో పెరుగుతాడు మహానుభావుడు. చన్నుడు సేవకుడు ఒకనాడు అడుగుతాడు, చిన్నా నేను చాలా ఆనందంగా ఉన్నాను అని. చన్నుడు అంటాడు, యువరాజా, బయటి ప్రపంచం నువ్వు చూడలేదు కాబట్టి బయట దుఃఖం ఉంది, బాధ ఉంది, కష్టాలున్నాయి, నష్టాలున్నాయి. బయటి ప్రపంచాన్ని నీవు తిలకించలేదు కాబట్టి ఇలా అంటున్నావు. ఒక్కసారి బయట ప్రపంచాన్ని చూడు, తెలుస్తుంది. తండ్రి వస్తాడు, నాన్న నేను నగరాన్ని చూడాలి అని అంటాడు. అంతవరకు ఎప్పుడూ పోలేదు బుద్ధుడు. ఆలోచన చేస్తాడు, వీడు పెద్దవాడైనాడు, వీనికి పెళ్లి చేసినాను, యశోధర కోడలుంది, కొడుకు పుట్టినాడు రాహులుడు, వీనికి సన్యాసం ఎట్లా వస్తుంది వీనికి అని చెప్పి సరే ఏర్పాటు చేస్తానులే అని చెప్పి బయట నగరం చూసేదానికి ఏర్పాటు చేస్తాడు. చన్నుడు సేవకుడు రథం నడుపుతున్నాడు, బుద్ధుడు వస్తున్నాడు. ఆ గుంపులో నుంచి జనులు చాలా గుంపులు గుంపులుగా వచ్చి యువరాజు వస్తున్నాడని చూస్తున్నారు. ఆ గుంపులో ఒక ముసలివాడు చూస్తున్నాడు, నోట్లో పండ్లు లేవు, మూడవ కాలు కట్టె పట్టుకున్నాడు, మెడ వంగింది, వృద్ధుడైపోయినాడు, చావుకు సిద్ధమవుతున్నాడు. అటువంటి వాడు చూస్తున్నాడు, కన్నులు లోపల పోయినాయి. బుద్ధుడు చూసినాడు, చిన్న రథం ఆపు అన్నాడు. ఏం యువరాజా, ఏ అక్కడ ముల్లో చూడి, ఎవరా ప్రాణి, ఎంత విచిత్రంగా కనబడుతుంది అని. యువరాజా, ఆయన మనిషి, ఎందుకు అట్లున్నాడు? ఆయనకు వయసు అయిపోయింది. అంటే వయసు అయిన తర్వాత శరీరం ముడతలు పడుతుంది, చావుకు దగ్గరున్నాడు, కొద్ది కాలం తర్వాత చనిపోతాడు. అయితే నాకు కూడా అటువంటి స్థితి వస్తుంది, తప్పకుండా వస్తుంది. నీకు వృద్ధాప్యం వస్తుంది, నీకు అటువంటి స్థితి వస్తుంది. బుద్ధునికి ఆలోచన ప్రారంభమైంది, ఏమిటిది? రథం ముందు నడుపు అన్నాడు. ముందుకు నడుపుతున్నాడు. ఒక కుష్ఠ రోగిని చూస్తాడు బుద్ధుడు, చాలా వికారంగా ఉన్నాడు, అందవిహీనంగా ఉన్నాడు. చిన్న రథమాపు, ఏమిటది?
మరి ఒక వింత ప్రాణిని చూస్తున్నాను, చేతికి వ్రేళ్ళు లేవు కదా, కాళ్లకు వ్రేళ్ళు లేవు, వికారంగా కనపడుతున్నాడు. ప్రభు, ఆయనకు కర్మ సంబంధం వల్ల రోగం వచ్చింది, మరి నాకు కూడా రోగం వస్తుందా? నీకు అట్లే కర్మ ఉంటే తప్పుకోకుండా వస్తుంది రోగం. నా దేహం కూడా అట్లే వికారం అయిపోతుందా? తప్పనిసరిగా వికారం అయిపోతుంది. చిన్న భరించలేను, ముందుకు పద అంటాడు. ముందుకు వెళుతుంది రథం. ఒక శవాన్ని ఎత్తుకుపోతుంటే చూస్తాడు బుద్ధుడు, విరగబడి నవ్వుతాడు. చెన్నుడు వెనుతిరిగి చూస్తాడు. ఏమి రోజా, ఎందుకు నవ్వుతున్నారు? చూడు చెన్న వింత, అక్కడ ఒక మనిషి నిద్రపోతున్నాడు, నలుగురు మోసుకుపోతున్నారు. ఎందుకు మోసుకుపోతున్నారు? నిద్రపోవడం లేదా? నిద్రపోయేదానికి అవకాశం కల్పించడం లేదే. యువరాజా, అది శవం. అది శవం అంటే ఏమిటి? శవం అంటే దేహంలో ఉన్న చైతన్యం వెళ్ళిపోయింది అంటే అంతే. మరి ఏం చేస్తారు? దాన్ని తీసిపోయి కాలుస్తారు. వాని బాధ కాదా? బాధ కాదు, చైతన్యం వెళ్ళిపోయింది. నన్ను కూడా కాలుస్తారా? నేను కూడా చనిపోతానా? తప్పనిసరిగా చనిపోతాను. యదృశ్యం తన్నశ్యత్, ఏది కనపడుతుందో అది నశిస్తుంది. జన్మించినా కాబట్టి చనిపోయవలసిందే. జనన మరణాలు సామాన్యమే, ఇవి తప్పదు. చిన్న ఎటువంటి భయంకరమైన సత్యాన్ని చెప్తున్నావు నీవు, నిజమా ఇది? మళ్ళీ ఈ ఆనందం, ఈ సుఖం ఇదంతా క్షణికం యువరాజా. అదిగో ఆ చెట్టు క్రింద ఎవరో కూర్చున్నాడు, ఎంత ప్రసన్న వదనంతో ఉన్నాడు, ఎవడైనా? యువరాజా, ఆయన ఒక సన్యాసి. ఏం చేస్తాడు ఆయన? ఎప్పుడూ దైవ ధ్యానంలో ఉంటాడు. ఆయనకు బాధలు లేవా? బాధలున్నా పట్టించుకోడు. ఎప్పుడు చిరునవ్వుతూ ఉంటాడు, సంతోషంగా ఉంటాడు, ఆనందంగా ఉంటాడు, సత్యాన్వేషణ చేస్తాడు ఆయన. చిన్న, ఈ లోకం నేను చూడలేను, వెనుదిరిగి వెళ్ళిపోదాం పద. వెనుదిరిగి వస్తాడు. రాత్రి పగలు ఆ దృశ్యాలే ఆ మనస్సులో మెదులుతాయి, ఆలోచన చేస్తూ ఉన్నాడు. తండ్రి వచ్చి అడుగుతాడు, కుమారా, నగరమంతా చూసావా? చాలా సంతోషంగా ఉందా? నాన్న, చూసినాను చూసినాను చూసినాను. భార్య పలకరిస్తే పలకడం లేదు, కుమారుని ఎత్తుకోవడం లేదు, భోజనం సరిగా చేయడం లేదు, సంతోషకరమైన మాటలు మాట్లాడడం లేదు. ఎప్పుడూ ఆలోచన చేస్తే ఏమిటి ఈ మృత్యువు? ఎందుకు ఈ రోగాలు వస్తాయి? ఎందుకు మానవుడు ముసలివాడవుతాడు? దీనికి కారణమేమి? కారణమేమి? రాత్రి పగలు నేను ఈ స్వర్గ సుఖాల్లో ఉంటే ఆ సత్యాన్ని కనుగోలేను నేను. నాకు ఆ సత్యం కావాలి, ఆ సత్యాన్ని పరిశోధించాలి, పరీక్షించాలి, ఆ సత్యాన్ని తెలుసుకోవాలి. కాబట్టి ఈ వైభవాన్ని విడిచిపెట్టాలి.
త్యాగేనైకే అమృతత్వ మానసు, ఈ త్యాగం చేస్తే తప్ప ఆ సత్యం నాకు గోచరం కాదు. ఒక రాత్రి 12 గంటల తర్వాత వచ్చి చెన్నుని లేపుతాడు. చెన్న లేయి అంటాడు. దిగ్గున లేస్తాడు చెన్నుడు. యువరాజా, ఇంతసేపు ఏం సెలవు? 2 గుర్రాలు సిద్ధం చేయి. ఎవరికి తెలియకూడదు ఈ విషయం. 2 గుర్రాలు సిద్ధం చేస్తాడు. ఒక గుర్రంలో తాను, ఇంకో గుర్రంలో చెన్నుని ఎక్కించుకొని పోతాడు. బహుదూరం తీసుకుపోతాడు. తెలతెలవారుతూ ఉంది, నిలుపుతాడు ఒక చోట. యువరాజా, ఏమిటిది? చెన్న, ఈ రోజుతో కపిల వస్తుకు నాకు రుణం తీరిపోయింది. అంటే నేను సన్యసిస్తున్నాను, ఆ సుఖాలు నాకు అక్కర్లేదు, ఆ వైభవం నాకు కాబట్లేదు, ఆ భోగాలు నాకు అక్కర్లేదు. ఎక్కడికి పోతావు యువరాజా? నాకే తెలియదు, నేను పోతున్నాను. ఎంతో ఏడుస్తాడు చెన్నుడు. అనునయ వాక్యాలతో సర్ది చెప్పి వాపసు పంపించేస్తాడు. బుద్ధుడు వెళ్ళిపోతాడు. కాశీనగరానికి వస్తాడు. తన దేహం మీద ఉన్నటువంటి విలువైన వస్తువులన్నీ దానమిచ్చేసి వెళ్ళిపోతాడు. 12 సంవత్సరాలు సేవ చేస్తాడు అక్కడ గురువులను ఆశ్రయించి. ఆయన ఎంతో నిష్ఠగా 12 సంవత్సరాలు సేవ చేస్తాడు. అతని వెంట నలుగురు శిష్యులు వస్తారు. ప్రభు, నీకు సేవ చేస్తాము, నువ్వు ధ్యానమో యోగం ఇచ్చేసి నీకు అండగా ఉంటాం. బుద్ధుడు ధ్యాన క్రమాన్ని ప్రారంభం చేస్తాడు. అక్కడ సంవత్సరం పాటు కష్టపడతాడు, ఏమీ కనబడడం లేదు, ఈ ఆధ్యాత్మికం లేదు, ఇదంతా అబద్ధం అనుకుంటాడు బుద్ధుడు, దీంట్లో సత్యం లేదనుకుంటాడు. ఒకరోజు ధ్యానం చేస్తూ కూర్చున్నాడు. మిట్ట మధ్యాహ్నం ఆ వేడికి తట్టుకోలేక ఆసనం నుంచి కింద పడిపోతాడు. సుజాత అనే పశువులు మేపే ఆ స్త్రీ చూస్తుంది, అయ్యో ఎవరో స్వామి పడిపోయినాడని చెప్పి దగ్గరకు వచ్చి నీళ్లు చల్లి ఆయన తలను తొడ మీద పెట్టుకొని సేవలు చేస్తూ ఉంది. దూరం నుంచి శిష్యులు చూస్తారు, బుద్ధుడు భ్రష్టుడైనాడు, యోగ భ్రష్టుడైనాడు, ఈయన తపస్సుకు అర్హుడు కాదు అని తిట్టి ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోతారు. బుద్ధుడు ఒంటరిగా తపస్సు చేస్తున్నాడు. ఎంతకాలానికి తెలిసి రాలేదు. చివరికి అనుకుంటాడు, నేను వాపసు వెళ్ళిపోతాను. చూడండి, మహాయోగి మనసులో ఎటువంటి భావాలు వస్తున్నాయి. సత్యము లేదు ఇక్కడ, దేవుడు లేదు, పరమాత్ముడు లేదు, ఆత్మ లేదు, అన్ని అబద్ధాలు ఇవి, మనుషులు కల్పించుకున్నవి ఇవి, ఇది సత్యమే లేదు, నేను వెళ్ళిపోతాను. నేను చాలా దూరం వెనుదిరిగి ప్రయాణం చేస్తాడు. ఒక చోటు వచ్చి ఆలోచన చేస్తున్నాడు, ఇక్కడ పోతే 13 సంవత్సరాలు దాటిపోయింది నేను వచ్చి, నా తండ్రి ఉన్నాడో లేదో, నా భార్య భర్తగా స్వీకరిస్తుందో లేదో, నా కుమారుడు వెక్కరిస్తాడేమో, ప్రజలు నన్ను రాజుగా ఎలా స్వీకరిస్తారు, మరి ఏం చేయాలి, ఏం చేయాలి? చనిపోవాలి. ఎట్లా చనిపోవాలి?
దేనికోసమై నేను ఇల్లు, వాకిలి, ఆస్తి, అంతస్తులు, సమస్త బంధు బాంధవులు విడిచిపెట్టి వస్తును, దానికోసమే ప్రయత్నించి ప్రయత్నించి చనిపోవాలి నిర్ధారణ చేసుకొని అక్కడ నుంచి నడుచుకుంటూ గయకు వస్తాడు. బోధి వృక్షం కింద ధ్యానమగ్నుడవుతాడు. చనిపోయేంత వరకు ఆ ధ్యాన అవస్థ విడిచిపెట్టుకోకూడదు, అక్కడి నుంచి లేవకూడదని చెప్పి ధ్యానావస్థలో మునిగిపోతాడు. బుద్ధుని మాటల్లో ఉంటాడు, ఒకరోజు ఉదయం ఆకాశము నుండి దివ్యమైన జ్యోతి ప్రజ్వలిస్తూ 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 వచ్చి నాలో చేరింది. నా బుద్ధి వికాసమైంది కాబట్టి ఆ రోజు నుంచి తన పేరు బుద్ధుడు అని మార్చుకున్నాడు. బుద్ధి వికాసమైంది కాబట్టి నేను బుద్ధుణ్ణి అన్నాడు. లేచి నాట్యమాడేదానికి మొదలు చేసినాడు. తాను తెలుసుకున్న సత్యాన్ని ఆ సారనాథ్లో ఉన్నటువంటి నలుగురు శిష్యులకు బోధించినాడు. అక్కడి నుంచి సుమారుగా 45 సంవత్సరాలు ఈ ఆధ్యాత్మిక సత్యాన్ని